మనం బావి పూటికైతే దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మనం ఇప్పుడు ఈ పూటిక తీయడం జరిగింది. అంటే మనకు అప్పుడు మిర్చి వేసేది కాబట్టి మనకు వర్షాకాలం వాటర్ అవసరం ఉన్నది ఉండాలి ఉంటుంది కాబట్టి మనకి సరిపోయేది అనమాట. ఎప్పుడైతే మనం ఫామ్ ఆయిల్ వేసినామో ఈ సంవత్సరం అయితే వాటర్ గ్రౌండ్ లెవెల్ చాలా పడిపోయింది అనమాట. ప్రతి సంవత్సరం మనకి త్రీ ఇయర్స్ మనం ఫామ్ ఆయిల్ వేసి కానీ అప్పుడు దాదాపుగా మనకి సమ్మర్లో కూడా సరిపోయింది. ఇప్పుడు రాను రాను మనకి ఈ సంవత్సరం అయితే పూర్తిగా అన్ని మనదనే కాదు అన్ని కూడా దాదాపుగా నీటి మట్టం అయితే పడిపోయింది అనమాట. పడిపోయి మనకు కూడా వాటర్ కొద్దిగా తక్కువ వస్తూ ఉందన్నమాట. అందుకనే మనం కూడా ఈ పూటీ తీద్దామని పూటీ తీసినాము. దాదాపు ఈ యొక్క పదిహేను పదహారు వేలు అయితే మనకి ఈ పూటికి అయింది. ఇది చాలా రోజుల తర్వాత మనం తీయటం జరిగింది అనమాట. చూసారుగా ఎంత పెద్ద కుప్ప పడదో, దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు మనం బావిని ముట్టుకోలేదు అనమాట, మట్టి తీయలేదు. అది మొత్తం చాలా మట్టికి మట్టి అంతా బూడి ఇగో ఇంత కుప్ప అయిపోయింది అనమాట.
గతంలో మనం బావులు తీయాలంటే మామూలుగా మనుషులతో తీసేవాళ్ళం. అంటే మనం మోటార్లు వేసి దాని మీద తీసేవాళ్ళం. తర్వాత తర్వాత క్రేన్లు వచ్చినాయి. క్రేన్లు పోయి తర్వాత మనకి పొక్లిన్స్ అయితే వచ్చినాయి అనమాట. పూటికి తీసే పొక్లిన్లు. ఇది చూసారా, చాలా అంటే దీని తొండం చాలా హెవీగా ఉంటుంది, అంటే చాలా లాంగ్ ఉంటుంది అనమాట. ఇది దీంతో తీయటం కొంచెం ఈజీ ప్రాసెస్. కానీ దీనిని మనం బావి దగ్గరికి తీసుకురావాలంటేనే పెద్ద సాహసం చేయరా డెమ్మకు అన్నట్టు ఈ ఫామ్ ఆయిల్లో నాకు బండిని ఇక్కడ కనుక తీసుకురావటం చాలా పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే ఫామ్ ఆయిల్ ఉంది కాబట్టి ఫామ్ ఆయిల్లో మనం అప్పుడే ఒక రోడ్డు పోసినాము, ఆ రోడ్డు మీద రోడ్డు కింద మనం బుర్రలు వేసినాము. ఆ బుర్రలు వేసినప్పుడు ఏమైందంటే ఈ కొత్తగా రావడంతో ఆ బుర్రలు పగిలినాయి. తర్వాత అక్కడ ఫినిషింగ్ దగ్గర రాళ్ళు, ఆ బండి పట్టక రాళ్ళు ఇరిగినాయి. తర్వాత ఈ ఫామ్ ఆయిల్ మట్టలు మొత్తం మనం తీసేయాల్సి వచ్చింది. అంటే చాలా ఇరుకుగా ఉంటుంది ఈ బండి. ఈ పెట్టాలంటే కొంచెం ఫ్రీగా ఉండాలి. అంటే మామూలుగా ఓపెన్ ప్లేస్ అయితే పర్వాలేదు. ఇలాంటి తోటలు ఫామ్ ఆయిల్ తోటల్లో ఈ కొంచెం ఈ బావి పూర్తిగా తీయటం కొంచెం ఇబ్బందితో కూడుకున్న పనే. అంటే ఇప్పుడు చిన్న చెట్లు కాబట్టి అది పైనుంచి ఆ క్రేన్ ఆ చెట్టు పైనుంచి తిరిగి వచ్చి మట్టి అక్కడ పోసినాము. అదే ఆ చెట్టు ఇంకా పెద్దగా అయిపోతే ఆ క్రేన్ అక్కడ తిరగటానికి కూడా ఛాన్స్ ఉండదు అనమాట. ఎందుకంటే అది తగులుతుంది కాబట్టి ఏదో ఒక చెట్టు అయితే తీసేయాల్సి ఉంటుంది. ఒక చెట్టు తీసేస్తే తప్ప మనం ఆ పూటికి తీసే ఛాన్స్ ఉండదు అనమాట. ఎందుకంటే దాదాపు చాలా ఏళ్ళ తర్వాత ఇంకా మనం ఉండకుండా కూడా పూటికి తీయటానికి కొద్దిగా ఇబ్బంది, చెట్లు పెద్దగా అయితే ఇబ్బంది అవుతుంది. తర్వాత అంత అవసరం కూడా ఉండదు. ఈ సంవత్సరం బాగా నీటి మట్టం పడిపోవటాన ఇంత ప్రాబ్లం అయింది. కానీ నేను కాకైతే ఎప్పుడు నాకు సమ్మర్లో కూడా ఎప్పుడు వాటర్ మనకు సరిపోయే వాటర్ అయితే ఉండేది. ఈ సంవత్సరం బాగా గ్రౌండ్ లెవెల్ అంటే మన దాంట్లో కాదు, మన దాంట్లో అంటే కొంచెం ఆ మాత్రం ఉన్న ఒక నాలుగు గంటలు ఐదు గంటలు వాటర్ వస్తూ ఉంది. కానీ కొన్ని దాంట్లో గంట అరగంట వస్తే మహా ఎక్కువ అనమాట. అంటే వాళ్ళు స్ప్రింక్లర్ పెడితేనే, ఇంకా ఓపెన్ చేస్తే వాళ్ళ గంట కూడా పోయాం అనమాట. మనం స్ప్రింక్లర్ లేకుండా కూడా మనం రోజు దాదాపు మూడు నుంచి నాలుగు గంటలు మనం ఈజీగా వాటర్ అయితే ఇవ్వగలుగుతా ఉన్నాం అనమాట. అంటే మనం ఈ ఎప్పుడైతే ఈ పూటిక తీసిన తర్వాత మనకి దాదాపు రెండు గంటల వాటర్ మనకి పెరిగిందనమాట. ఎందుకంటే చాలా సంవత్సరాలు చాలా పూటికైతే చాలా వెళ్ళిందనమాట. దాదాపు మనం కండ్యాలు అంటాం కదా, దాదాపు రెండు గంటల పైన ఉండి ఉంటుంది ఆ పూటికైతే. అంత మట్టి ఉన్నదనమాట. దాదాపు మీరు ఆలోచించండి, ఒక బావి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు మనం దాంట్లో మట్టి తీయకపోతే ఎంత పూడిపోతుందో. అంటే మనకి అంత అవసరము రాలేదు కాబట్టి మనం ఇప్పుడు కూడా మనం తీయలేదు. చూసారుగా ఈ మట్టలన్నీ ఎట్లా కొట్టేసినామో, మొత్తం ఒక మూడు నాలుగు చెట్లు అయితే మట్టలు మొత్తం శుభ్రం కొట్టేసినాం. చూసారుగా ఎంత కుప్ప పడదో. దీన్ని మళ్ళీ బయటికి తోలాల్సి ఉంటుంది, లేకపోతే డోజర్ పెట్టి అక్కడ లెవెల్ చేయాల్సి ఉంటుంది అనమాట. అది కూడా మళ్ళీ ఒక పెద్ద పని. అది చూడాలి, కొంచెం ఆరాలి, మట్టి ఆరిన తర్వాత ఏం చేయాలన్నది చూడాలి. ఇప్పుడైతే చూసారు కదా ఆ బావి, చూసారుగా ఆ బావి దగ్గర రావడానికి మనం మట్టలు కనుక ఎలా తీసేయాల్సి వచ్చిందో ఇదనమాట. దీనికి తర్వాత రోడ్డు సంగతి చూద్దాం.
ఇంతకుముందు కూడా మీకు చూపెట్టాను. మనం ఈ ఒక్క లైను రోడ్డు పోయటానికే దాదాపుగా మనకి ముప్పై ఐదు వేలు అయిపోయినాయి అనమాట. మళ్ళీ ముందు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనకి మొత్తం మరం అణిగిన తర్వాత మళ్ళీ ఎక్కడన్నా గుంటలు ఉంటే మళ్ళీ కూడా కొంచెం లెవెల్ పోసేసి మొత్తం మళ్ళీ పలసగా పోసి మనం గట్టి మొరస పోసి పలసగా మళ్ళీ డోకిచ్చి ఇస్తే అప్పుడు ఇది సెట్ అవుతుంది. ఇప్పుడు కొత్తది కాబట్టి మనకంత ఈ సంవత్సరం అయితే అక్కడక్కడ గుంటలు పడవచ్చు, ఎందుకంటే మనం ట్రాక్టర్లు తిప్పుతాం కాబట్టి వర్షాకాలం. నెక్స్ట్ ఇయర్ మనం మంచిగా మళ్ళీ పలస పోసేసి మరో కొంచెం లెవెల్ కొడితే అప్పుడేమన్నా ఇది కొంచెం ట్రాక్టర్ తిరగడానికి రోడ్డు వాలకంగా అవుతుంది అనమాట. దీనికి మనకి దాదాపుగా ముప్పై ఐదు వేలు పైన అయిపోయింది అనమాట ఈ రోడ్డుకి. ఈ రోడ్డుకు ముప్పై ఐదు వేలు, ఆ పూటికకి ఒక దాదాపుగా అవి ఒక పదిహేను వేలు. ఇది అనమాట ఈ సంవత్సరం మన లెక్కలు. ఇంకా చాలా ఉన్నాయి.